హాయ్ అండి అందరికీ. మేమైతే పెళ్ళికి వచ్చేసామండి. మొత్తానికి ఈ నవంబర్ నెలలో పెళ్ళిళ్ళు చాలా బాగా జరుగుతున్నాయి. అసలు ఉదయం, మధ్యాహ్నం ఒకసారి అంటే మళ్ళీ ఉదయం 10:30కు ఒకటి, మళ్ళీ రెండో రోజు సాయంత్రం పూట కొన్ని అయితే ఎగ్గొట్టేసేస్తున్నాం మేము. అట్లా జరుగుతున్నాయి. అయితే ఈరోజు ఇదిగోండి చూడండి, వీళ్ళు ముగ్గురు త్వర త్వరగా వెళ్తున్నారు. పాస్టర్ గారు అబ్బాయి తల్లిదండ్రులు రావాలన్నారు. ఆ తల్లి కట్టుకున్న చీర నాది ఒకటేనండి, సేమ్. అందుకే ఆ చీర ఇంకే చూస్తున్నాను.
మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమియందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నీకు లోబడి జీవింతునని ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుటను సంఘం ఎదుటను సంఘ పెద్దల ఎదుటను సంఘ కాపరి ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
ఈ ప్రమాణం ఎంతకాలం విజయ్?
జీవితకాలం.
నీకు నేర్పించలేదు ఎవరు? జీవితాంతము వరకు. ఈ ప్రమాణం ఎంతకాలం అలేఖ్య?
జీవితకాలం.
ఎవరో మీ డాడీ బాగా నేర్పినట్టున్నాడు. Right, God bless you. ఈ సమయంలో విజయ్, మీరు వివాహం చేసుకోవడానికి గుర్తు ఏమైనా తీసుకొచ్చారా? రింగ్స్.
చూసారా, పెళ్ళైపోయింది. ఇక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కళ్యాణ మండపం నుంచి కిందకి దిగి ఇదిగో ఈ దారి నడుచుకుంటూ వస్తారనమాట. మాలో ఇలాగే జరిగిద్ది. వీళ్ళు కూర్చున్న వాళ్ళు అందరూ పైకి వెళ్ళి ఆశీర్వదిస్తారు కదా కొంతమందికి పెళ్ళిళ్ళు అయితే. మాకు అలా కాదు. ఇదిగోండి అందరూ అటు ఇటు నుంచి ఉంటారు. ఇంకా అక్షింతలు తీసుకొని ఇప్పుడు ఆశీర్వదిస్తారనమాట. పోతే ఈ పెళ్లి కూతురు సత్తెనపల్లిలో ఉన్నప్పుడు ఎల్కేజీ నుంచి మా చిన్న పాప బెస్ట్ ఫ్రెండ్, వీళ్ళిద్దరితో ఒకటే స్కూలు. అయితే వీళ్ళ మమ్మీ ఈ పాప పాటల్లో నెంబర్ 1. ఏ పాట అయినా చాలా బాగా పాడతారు. పోటీలకు కూడా వెళ్ళారనమాట వాళ్ళ మమ్మీ కానీ వాళ్ళ డాడీ కాదు వాళ్ళ మమ్మీ ఈ పాప అంత బెస్ట్ ఫ్రెండ్. హాలిడే వచ్చిందని చూసారా నన్ను ముద్దు పెట్టుకుంది. ఎన్నిసార్లు ఫోన్లు చేసింది, మిస్ అవుతారేమో రావాల్సిందేనని. తప్పనిసరిగా నా చిన్న కొడుకునేమి చిన్న అన్నయ్య అని పిలుస్తుంది, పెద్ద కొడుకుని పెద్ద అన్నయ్య అని పిలుస్తుంది. ఇంక నా కూతురు ఎలా పిలుస్తుందో అలా పిలుస్తుంది అనమాట ఈ పాప. అంత ఇష్టం.
చూశారుగా, ఇంకెట్లాగా ఆశీర్వదిస్తూ పోతుంటారు. మళ్ళీ తిరిగి వెనక్కి తిరుగుతారనమాట. మళ్ళీ అప్పుడు మళ్ళీ ఇంకోసారి, ఈసారి ఇక వీడియోలు తీసుకుంటూ వస్తారు. అదిగోండి, ఈ చివరకు వచ్చేసారు. మళ్ళీ కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు ఇక ఫొటోస్ అవన్నీ తీసుకుంటూ వస్తారు. అయితే నువ్వు నుంచోపో, నేను తీస్తానని చెప్పింది, తీసుకొని వచ్చాడు. ఇదిగోండి చూసారా, ఈ బాబే నా చిన్న కొడుకు. చూడండి. ఇక ఇప్పుడు ఇటు తిరుగు ప్రయాణం వాళ్ళు, పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు. అదిగోండి, ఇటు ఇరువైపులా దేవదూతల్లాగా ఉంటారన్నమాట. అది అది మళ్ళీ ఇప్పుడు ఇలా. ఓకేనా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి, కామెంట్ పెట్టండి. ఇంతకీ నా చిన్న కూతురు కనిపించట్లేదు కదా, ఆ అమ్మాయి బెస్ట్ ఫ్రెండ్ కదా. లేదండి, టూర్కి కేరళ వెళ్ళారు, ఎప్పుడో బుక్ చేసుకున్నారనమాట. ఇంకా అది తప్పల, అందువల్ల రాలేకపోయారు. ఆ అమ్మాయి బుక్ చేసుకున్నాకే పెళ్ళి అని చెప్పింది అనమాట. అది విషయం.
అదే నువ్వు గుర్తులేవంట, నీకు గుర్తులేవంట అమ్మాయి చెప్తుంది. చిన్న ఏడు చిన్నోడు.